ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో మీకు అప్పులు బాగా అయిపోతున్నాయా అంటే మీ జాతకంలో కుజుడు బాగోలేదు అర్థం. మీకు ఆర్థికంగా రాబడి రావడానికి, రుణబాధలు పోవడానికి మీరు ఒక చిన్న పరిహారం చెప్తాను. ఒక రాగి చెంబు తీసుకోండి, రాగి పాత్ర, దాని నిండా కందులు పోయండి. పొట్టు తీయకుండా ఉన్న కందులు పోసి దాన్ని దానంగా ఇవ్వండి, బ్రాహ్మణుడితో దానంగా ఇవ్వండి. అలాగే ప్రతిరోజు రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని లేదా సుందరకాండని పారాయణ చేయండి. మీకు అవకాశం ఉన్నవారు ఈ చిన్న చిన్న వాటిని ప్రయత్నించేయండి. మన వీడియోలో చాలా తంత్రోపాయాలు చెప్తాను. మీరు చేయగలిగితే చేయటం, లేదండి మేము వైదికంలోనే చేసుకుంటాం అనుకుంటే ఇలాంటివి చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.